నేను నా పరిస్థితి ఏమనేది సార్, ఇదే పరిస్థితి రిటర్న్ అయ్యింటే నా ఇల్లు వాకిలి మొత్తం నన్ను పారదంగా మమ్మల్ని. మాకు తెలుసా బాధ ఏమనేది. ఈరోజు ఆ రోజు నీ దగ్గర ఎన్నిసార్లు చెప్పినాను, నీ దగ్గర ఫోన్ చేసుకుంటూ చెప్పినానే లేదా? ఈ క్యాన్వాస్ ముందే చెప్పినా నేను నీ ఆఫీస్లో, మా పరిస్థితి బాగాలేదు సార్ బాగాలేదు సార్ అని చెప్పినానే లేదా నేను?
అన్నం అన్నం వండిందని కూడా నువ్వు వచ్చినప్పుడు అన్నం వండిందని కూడా
మళ్ళీ ఇన్ని చెప్పినా కూడా ఈరోజు వాళ్ళని వెనకేసుకుని తిరిగితే మేమేం పెరకాలి సార్? నేను ఆ నాలుగేళ్ళు నరకమల మాకు మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి మాకు.
అవసరం లేదు, అవసరం లేదప్పా, నేను
మళ్ళీ అవసరం లేక సార్ ఇప్పుడు మొత్తం వాళ్ళే ఉన్నారు, మేము వాళ్ళ మా వాళ్ళు మొత్తం సఫర్ ఇంట్లో ఉన్నారు సార్.
మేము గెలిపలేదా సార్?
ప్రజెంట్గా చెప్తున్నాను, వాళ్ళకి ఎప్పుడు చూసినా వెయ్యి ఓట్లు, ఏడు వందలు వాళ్ళకి, మూడు వందలు మాకు.
కొద్ది కొద్ది సైడ్
అట్లాంటిది ఇప్పుడు యాభై నుంచి వంద లోపల వాళ్ళకి మాకు టార్గెట్ చేసినాము.
కొద్ది సైడ్ రా.
అది ఇప్పుడు మమ్మల్ని నమ్మి వేసినారు ఓట్లు, వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలా?
మేము వీడియోలు తీసుకుంటే నువ్వు ఏం చేస్తావు? ఇక్కడ సైడ్ అని నీకోసం వచ్చినాం కదా.
ఆయన పోతున్నాడు, నేను పోతున్నాను ఊర్లోకి, ఎవరు అడగాలి సార్ వాళ్ళు?
నిదానంగా చెప్పు.
లేదు లేదు
లేదు రెడీ సార్, ఊరుకోండి.
నా బాధ తెలుసు
లేదు సార్, ఊరుకోండి.
శ్రీనివాస సార్ అడగండి, మీరు క్యాన్వాస్ కిట్ చేస్తున్నారు, అక్కడ మొత్తం అన్నం ఎత్తిచ్చినారు.
అన్నం సార్ ఎత్తుకొచ్చి పెట్టాం సార్.
అన్నం గుండాలనే
రామకృష్ణ వంతపురు ఒబ్బరు ఎస్ఐ సార్ని కనుక్కోండి, శ్రీనివాసులు సార్ని.
మాట్లాడు.
రామేష్ ఎన్ని ఎన్ని కోడిమూరు పోతున్నానయ్యా, ఏం చేస్తావో నాకు తెలియదు, ఎట్లన్నా చేసి దాన్ని దాన్ని ఫస్ట్ ఎత్తి నువ్వు వంటనెత్తి ఎంత ఇబ్బంది పడ్డాం సార్, మాకు తెలుసు అది బాధ.
నీవు వచ్చిన నువ్వు నువ్వు ప్రచారంకి వచ్చిన రోజు నీకు వచ్చిన వాళ్ళకి
నువ్వు ఇచ్చినది వంట చేసుకొని తిన్ని వంట
ఆ రోజు నైట్ పదకొండు గంటలకు నీకు ఫోన్ చేసినాం, ఎలక్షన్ పొద్దున్న మొత్తం కొట్టుకోవడానికి వచ్చినారు. నేను ఈ పిల్లోడు ఈ ఈయన వెనకాల నుంచి నలభై మందిని ఎస్సీలు వేసుకొస్తే మేము బతికినాము, లేకపోతే ఆ రోజు మా ఏమయ్యేమో మాకే తెలియదు.
రాత్రి సార్, రాత్రి
ఇది పరిస్థితి సార్. సార్ డెబ్బై ఆరు మంది ఎస్సీ వాళ్ళని పొలాలు ఎందుకు ముట్టించినారు కొద్దిగా అడగండి సార్.
ఇంత చేసిన వాళ్ళు ఈ రోజు మీ వెనకాల తిరుగుతున్నారంటే మాకేం విలువ సార్?
వందలతో వచ్చినారు సార్, ఏం లేదు సార్, ఒక్కరిగా సార్ వందలతో
ఒక్క మాట ఒక్క మాట
ఇన్ఫర్మేషన్
వచ్చినారు, వందలతోనా
సార్ బాధ శివశంకర్ రెడ్డి సార్,
డెబ్బై ఆరు మంది పొలాలు ఎందుకు
లేదు
సార్ ఆఫీస్కి పోయేసినాం సార్,
ముట్టించినారు? అంటే
కాదు, రేపురా మాట్లాడదాం.
పోయి వచ్చినాం సార్, పది సార్లు పోయి వచ్చినాం సార్, పోయి పలకరించినాము.
ఆఫీస్కి రెండు సార్లు పోయి కన్నీళ్ళు తెచ్చుకున్నానే లేదు సార్ నీ దగ్గర.
డెబ్బై ఆరు మంది పొలాలు ఎందుకు ముట్టించినారు కొద్దిగా అడగండి సార్ ఆయన్నే.
వద్దు సార్, మీ దగ్గర కన్నీళ్ళు తెచ్చుకున్నానే లేదు నా బాధ చెప్పి.
ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు నన్ను నమ్మి ఓటేసినారు. ఇప్పుడు ప్రతాప్ రెడ్డి నేను ఊర్లో తిరిగితే ఎవరిని నమ్మాలి వాళ్ళు?
శివశంకర్, నువ్వు శివశంకర్ నాకు తెలుసు, నాకు తెలుసు.
ఊరు బాగుపడాలా అట్లే మధ్యలో నష్టం అవ్వాలి సార్.
సార్ సార్ సాక్షి రామయ్య సార్ ఎత్తించిన మీ సార్ ఎంత ఇబ్బంది పెట్టినాడు శ్రీనివాసులు సార్.
ఇప్పుడు అట్లా కాదు, విను, వినాలి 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 శివశంకర్. ఇప్పుడు ఒకటి మీరు కూడా నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే కూటమి ప్రభుత్వానికి తప్పనిసరిగా బలం పెంచుకోమని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. మీరు ఆలోచన చేయండి, హిందూపూర్లో చూడండి, కుప్పంలో చూడండి, ఇంకో చోట ఇంకో చోట,
సార్ ఉండదు సార్, మాకు ఇన్ఫర్మేషన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవన్నీ పెద్ద చోట
ఏళ్ళు
సార్ చెప్తే
కదా.
సార్, ఏళ్ళు సార్.
మేము కూడా వస్తాం కదా. నీకు పెద్ద
దుర్గా దుర్గప్ప
ఉండరే
పెట్టుకొని వస్తాం, డీజే పెట్టుకొని వస్తాం.
దుర్గప్ప సార్ చెప్పారు దుర్గప్ప, ఇప్పుడు మనం చెప్పేవరకు సార్ వినడా, సార్ చెప్పేవరకు మనం విందాం.
ఊరుకోండి,
అది అర్థం చేసుకోవాలి.
చెప్పు.
చెప్పేంత వరకు ఉండు.
నీ బాధ నాకు పూర్తిగా తెలుసు, నాకు వందకు వంద శాతం తెలుసు. మీరు పడ్డ బాధ కూడా తెలుసు. అందుకని నేను రాగానే అందరింట్లోకి పోయి అందరికీ దండం పెట్టిన తర్వాతనే బయటకు వచ్చాను.
అన్నం సార్ ఎత్తుకొచ్చి పెట్టాం సార్.
అన్నం ఎత్తిచ్చినారు రామకృష్ణ వంతపురు ఒబ్బరు ఎస్ఐ సార్ని కనుక్కోండి, శ్రీనివాసులు సార్ని.
అన్నం గుండాలనే మొత్తం మాట్లాడరు.
రామేష్ ఎన్ని ఎన్ని కోడిమూరు పోతున్నానయ్యా, ఏం చేస్తావో నాకు తెలియదు, ఎట్లన్నా చేసి దాన్ని దాన్ని ఫస్ట్ ఎత్తి నువ్వు వంటనెత్తి ఎంత ఇబ్బంది పడ్డాం సార్, మాకు తెలుసు అది బాధ.
నీవు వచ్చిన నువ్వు నువ్వు ప్రచారంకి వచ్చిన రోజు నీకు వచ్చిన వాళ్ళకి.
నువ్వు ఇచ్చినది వంట చేసుకొని తిన్ని వంట.
ఆ రోజు నైట్ పదకొండు గంటలకు నీకు ఫోన్ చేసినాం, ఎలక్షన్ పొద్దున్న మొత్తం కొట్టుకోవడానికి వచ్చినారు. నేను ఈ పిల్లోడు ఈ ఈయన వెనకాల నుంచి నలభై మందిని ఎస్సీలు వేసుకొస్తే.
రాత్రి రాత్రి సార్, రాత్రి.